ముందు రోజు ఏమైనా ఆదేశించడం ఈరోజు రాష్ట్రం మొత్తంలో రాష్ట్రం మొత్తం మీద అన్ని జిల్లాల్లోనూ అన్ని మండలాల్లో అన్ని గ్రామాల్లో పండుగ వాతావరణంలో తెల్లవారుజావడం జరుగుతుంది ప్రతి నెల ఈ రాష్ట్రంలో ఒకటో చేతి పండుగ అయితే ఒక్కొక్క నెలలో ముందు రోజే పండుగ ఇస్తున్నారు ఈ నెలలో ముందు రోజే వచ్చింది అలా ఈరోజు రాష్ట్రం మొత్తం ప్రస్తుతం ఇస్తున్నారు ఈరోజు నేను నెల్లూరులో కూడా యాక్చువల్గా పర్వేపల్లి కాలాపేట మీద కనిపించడం జరిగింది అక్కడికి పోతే వాళ్ళకు కొంచెం చిన్న సమస్యలు కూడా పెద్ద సమస్యలు కాదు ఆ కెనాలు కొంత కెనాలు పక్కన ఆ యొక్క రోడ్డు కొంత డ్యామేజ్ అయింది ఒకసారి దీన్ని రిపేర్ చేయించండి అది చేయబడుతున్నారు ఇప్పుడు కెనాలు నీళ్లు పడుతున్నాయి పంటలు కోతలు పోసిన తర్వాత నీళ్లు ఆపుతారు నీళ్లు ఆపంగానే అది చిన్న వరకే వెంటనే తీసుకోవాలని వాళ్ళకి చెప్పడం జరిగింది ఈరోజు మన రాష్ట్ర ప్రజానానికి మీ ప్రభుత్వం వచ్చేటప్పటికి పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి గత ప్రభుత్వం వెళ్ళిపోయింది ఖజానా ఖాళీ డబ్బులు లేవు అయినా గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు ఎలక్షన్స్ ముందు ఏదైతే మాట ఇచ్చామో మాట తప్పకుండా మాట తప్పకుండా చేయాల ఉద్దేశంతో మూడు వేలు నాలుగు వేలు పెన్షన్ చేశాం వికలాంగులకు ఆరు వేలు చేశాం కానిక్ పిన్షన్స్తో ఉన్న కొన్ని డబ్బులకి పదివేలు చేశాం అటెండర్ సపోర్ట్ కావాల్సి వచ్చి గడ్ మీద ఉండేవాళ్ళకి పదిహేను వేలు మళ్ళీ డబ్బులు కాదు డబ్బులు లేవు కానీ మాట ఇచ్చా మాట తప్ప అదేవిధంగా పల్లెకి వందన ప్రోగ్రాలు దాదాపు అరవై ఏడు లక్షల మంది విద్యార్థులకి ఒకే రోజు జూన్ ట్వెల్త్ పదివేల కోట్ల పంపిస్తారు పదివేల కోట్లు యువనాయకుడు లోకేష్ ఒకట చెప్పాడు మనకి ఎన్ని ఇబ్బందులు ఉన్నా మాట తప్పకూడదు అనే ఉద్దేశంతో పదివేల వేల ఒకే రోజు అదేవిధంగా రైతు సోదరులకి ఇరవై వేలు ఇస్తామని మాట చెప్పావు ఆరు వేల కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు మా మాట్లాడి కెనాల్కి ఒక పక్కే మూడు మీటర్లు పట్టించాం మెయింటెనెన్స్ కానీ పాల కట్టడానికి కానీ తర్వాత మెయింటెనెన్స్ కానీ తర్వాత ఆ మొత్తాన్ని రోడ్ చేయమన్నాను ఆ మొత్తం రోడ్ చేసి ఈరోజు ఆ కెనాల్స్ అన్నీ దాదాపు పది అడుగుల నుంచి పది అడుగుల నుంచి ముప్పై అడుగులు రోడ్డు ఆకునే అవన్నీ కూడా కెనాలు కెనాలు కరెక్ట్వే కాదు రెండు పక్కల కాంక్రీట్ వాళ్ళు కట్టి పైన స్లాబ్ వేసే విధంగా టెండర్ పిలిపించాం స్లాబ్ వేసేసి ఎంట ఎన్ రోడ్ చేస్తే ఈరోజు ప్రతి దగ్గర దాదాపు ముప్పై ఏడు అక్కడ రోడ్లు వస్తున్నారు ఈ విధంగా ఒక ప్రణాళిక ప్రకారం నిన్నులు ఎక్కి వస్తున్నాం తర్వాత ప్రతి పదిహేను అడుగులకి అంటే ఐదు మీటర్లకి ఒక చెట్టు ఆ ప్రోగ్రాం స్టార్ట్ చేశాం అది కూడా మూడు నెలలు అయిపోతుంది ఎన్టీ హండ్రోడ్స్ గ్యాప్స్ ఉంటే అది పూర్తి చేస్తున్నారు హోల్స్ ఎక్కడన్నా ఉంటే అది చేస్తున్నారు మార్పులు దాదాపు అయిపోయినాయి కేవలం కొద్ది మాత్రమే అవి కూడా వీలైన సొందర చేస్తాం దాంట్లో కొన్ని రూములు అంటునిగా ఉంటే ఒక దాపను అడిగాను ఆ దాత చేస్తా ఉన్నాడు ఇవాళ యాక్షన్ స్టార్ట్ చేస్తాం ఇలా నెల్లూరు సిటీని శాసనసభ్యులుగా ఏదైతే మాటేశ్వర ఎలక్షన్గా ఎన్ని చేస్తా ఉన్నాయో మీకు అందరికీ